Awaaz News, True Voice.
నమస్కారం, అవాజ్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు నేతలు, కార్యకర్తలు సిద్ధమవుతున్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ మరియు నియోజకవర్గ సమన్వయకర్త పి ఆదినారాయణ ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. జనసేన కార్యకర్తలు ఐక్యమై పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పార్టీ బలోపేతానికి కృషి చేయాలని పిలుపునివ్వనున్నారు. పార్టీ చేసిన త్యాగాలు, ప్రజా సమస్యల కోసం సాగించిన పోరాటాన్ని ఈ కార్యక్రమంలో వివరించనున్నారు. అందరూ కార్యకర్తలు మద్దతుగా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
సమావేశానికి ఇక్కడ సన్నాహక సమావేశానికి సభాధ్యక్షులు మారాసు గంగాధరరావు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్య గారికి, ఈ రంపచోడవరం నియోజకవర్గం ఈ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ శేఖర్ గారికి, అదేవిధంగా స్వామి గారికి, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ రంపచోడవరం నియోజకవర్గం ప్రతి మండలం నుంచి కూడా మండల ప్ర మండల ప్రెసిడెంటు, అదేవిధంగా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామాల్లో ఎంతమందిని ఆ సమావేశానికి తీసుకెళ్తామన్న దాని మీద ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా ఈరోజు రంపచోడవరం ఈ ఏటపాక మండలంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది రెండో సమావేశం. పదకొండు మండలాలకు సంబంధించి సమావేశాలు ఏర్పాటు చేసి తదుపరి మీ సమస్యల మీద స్థానిక శాసనసభ్యులు మన పొత్తులో భాగంగా ఉన్నారు కాబట్టి ఈ పదకొండు మండలాధ్యక్షులను తీసుకెళ్ళి వీళ్ళకి సమస్య వస్తే మీరు పరిష్కారం చేయాలన్న దాని మీద మన సత్య గారు మాట్లాడడం జరుగుతుంది. ముందుగా మన పార్టీ సన్నాహక సమావేశంలో భాగంగా ప్రతి మండలం నుంచి కూడా ప్రతి గ్రామంలో ఒక ఐదుగురు తగ్గకుండా ఒక టీం కింద ఏర్పాటు చేసి ఆ గ్రామాల నుంచి మనం తీసుకెళ్లే విధంగా అందరూ కూడా కృషి చేయాలని, అదేవిధంగా ఇది ఎస్టీ నియోజకవర్గం కాబట్టి ఆదివాసీలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకొస్తే మనం ఖచ్చితంగా మన పార్టీకి న్యాయం చేసినట్టుగా ఉంటుంది. ముఖ్యంగా సోదరులు మాకు ఇక్కడ పార్టీ బలోపేతం ఎలాగవ్వాలి, అదేవిధంగా మాకు సమస్యలు వస్తే పరిష్కారం ఎవరు చేస్తారు, ఈ దీని మీద ప్రతి ఒక్కరు కూడా అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే సత్య గారు మీ మనసుల్లో విషయాలు తెలుసుకుంటూ దానికి ఏం చేయాలన్న దాని మీద ఇప్పటి వరకు మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మనం ముగ్గురికి రుణపడి ఉంటాం. మనం వచ్చేటప్పుడు ఏమి కూడా తేలేదు, మనం వెళ్ళేటప్పుడు కూడా ఏమి కూడా పట్టుకెళ్ళం. ఎందుకంటే మనం ముగ్గురికి రుణపడి ఉంటాం. ఎందుకంటే తల్లి గర్భం నుంచి వస్తున్నాం కాబట్టి తల్లికి రుణపడి ఉంటాం. మనకు విద్య మొత్తం విద్యకు సంబంధించి గురువుకి రుణపడి ఉంటాం. అదేవిధంగా మనకు సమాజానికి రుణపడి ఉంటాం. సమాజం అంటే మన బట్టలు ఎవరు ఉతుకుతున్నారు, మనకు పంటలు ఎవరు పండిస్తున్నారు, అదేవిధంగా మన గడ్డ ఎవరు గీస్తున్నారు, ఈ మొత్తం అన్ని ఈ కొండ మనం వండుకోండి సామాన్లు ఎవరు తయారు చేస్తున్నారు, ఇదంతా సమాజం. ఈ సమాజానికి మనం రుణపడి ఉంటాం. అందుకని మనం కొంత సమయం సమాజం కోసం మనం దృష్టి పెట్టవలసిన ఆవశ్యకత ఉంది. దాంట్లో భాగంగా మనం మన పిల్లలు, అలా మన భార్య, మన సంసారం అన్నది ప్రతి ఒక్కరు కూడా ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆట ఆటల మీద దృష్టి పెట్టి, మన బ్రతుకు తెరువు మీద కూడా దృష్టి పెట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సమాజం కోసం మన పార్టీకి మీరు దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాజకీయం అన్నది ఈ తాగుడు, మందు, అదేవిధంగా ఈ సిగరెట్టు, ప్యాకెట్ కంటే ప్రమాదకరమైంది రాజకీయ వ్యవస్థ. నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి కూడా కాంగ్రెస్లో యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అక్కడ సిటీ కాంగ్రెస్.